Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి వసు మనందరికీ బాగా సుపరిచితం కదా. అయితే రిషి వసు గురించి మన ఛానల్లో డైలీ అయితే వీడియోస్ వస్తూ ఉన్నాయి, మీరు కూడా చూస్తున్నారు. అయితే రిషి వసు గురించి రోజు లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా రిషి వసు ఫ్యాన్స్ అయితే అనుకుంటారు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే రిషి వసు స్టార్ మా పరివార్ అవార్డ్స్కి అయితే చాలా టైమ్స్ అయితే రావడం జరిగిందనమాట. సో రావడం జరిగింది, దాంతోపాటు వాళ్ళిద్దరు కలిసి మంచిగా క్యూట్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే రిషి వసు ఫ్యాన్స్ అయితే డైలీ కూడా రిషి వసు గురించి అప్డేట్స్ అయితే వాళ్ళకంటే ముందుగానే ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే రీ ఒకసారి రిషి వసు ఇద్దరు కూడా స్టార్మర్ పరివార్ అవార్డ్స్కి రావడం జరిగిందనమాట. స్టార్మార్ పరివార్ అవార్డ్స్కి రిషి వసుతో పాటు కో యాక్టర్స్ కూడా వచ్చారు. అందులో బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య కూడా వచ్చింది. అయితే ఆ రోజు జరిగిన స్టోరీ ఏంటంటే రిషి అండ్ వసు ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు. వసుధర పక్కన కావ్య అయితే కూర్చోడం జరుగుతుందనమాట. అయితే రిషి రిషి అండ్ కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మధ్యలో ఉన్న వసుధర చాలా జెల్సీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. రిషి సార్ ఏంటి నాతో మాట్లాడకుండా పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నాడు అన్నట్టుగా తన ఫేస్ అయితే పెట్టడం జరిగింది. సో ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతుందన్నమాట. సో నా రిషి సార్ వేరే వాళ్ళతో మాట్లాడడం ఏంటి అన్నట్టుగా వసుధర చూడడం అయితే జరిగింది. సో ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఫ్యాన్స్ అయితే రిషి అండ్ వసు ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తూ ఉంటారు కదా, ఆ విషయం కూడా మీకు తెలిసిందే. సో ఆ వీడియోని నేను కూడా పక్కకి యాడ్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.